అసలు ఏసీనే ఇష్టం లేదు, ఏసీ అస్సలు ఎప్పటికీ పెట్టించకూడదు అనుకున్నాం. కానీ హవి పుట్టిన తర్వాత సమ్మర్లో హవికి ఫుల్ ఫీవర్ వచ్చింది. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు 104 ఫీవర్ ఉంది, ఫిట్స్ వచ్చేసిద్ది, వెంటనే అసలు మీరు ఏసీ పెట్టించండి, కూలర్ కానీ ఫ్యాన్లు కానీ డైరెక్ట్గా పెట్టకూడదు, వాళ్ళకి లంగ్ ప్రాబ్లం వచ్చేస్తుంది, ఖచ్చితంగా మీరు ఏసీ అయితే పెట్టించాలన్నారు. ఇంకా అప్పుడు ఏసీ పెట్టించాం లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో. ఇంక ఇప్పుడు దీనికి ఇప్పుడు మళ్ళా ఎండలు ముదిరిపోయినాయి కాబట్టి స్టార్ట్ చేద్దామంటే అదొక రకమైన వాసన వస్తుందని చెప్పి సర్వీసింగ్ చేపిస్తే ఈ చూడండి అసలు ఎంత డస్ట్ పట్టేసినాయో. మేము ఎక్కువగా కూడా యూజ్ చేయలేదు, కరెక్ట్గా 3 మంత్స్ వాడాం, మధ్యలో అంతా అస్సలు వాడలేదు. ఆయన అయితే ఏంటి ఇలా అయిపోయాయి అని చెప్పి అయితే అడిగారు, ఏమో తెలియదు అని చెప్పాను. ఇంకా వాళ్ళ దగ్గర ఒక మిషన్ ఉంది, సపా సపా భలే చేస్తున్నారు క్లీనింగ్ అయితే. ఇంతలో హవి పడుకున్నోడు లేచిపోయాడు. ఆ సౌండ్లకు ఒకటే ఏడుపు. పిల్లలకి సడన్గా ఏమన్నా కొత్తగా అనిపిస్తే ఏడుస్తారు కదా. ఇంకా కాసేపు ఏడ్చిన తర్వాత అసలు అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి చాలా కుతూహలంగా చూస్తూ ఉన్నాడు. ఇంకా ఏసీ సర్వీసింగ్ చేయించినందుకు మా area lo అయితే మాకు 1200 తీసుకున్నారు. దాంతోపాటు మేము స్టెబిలైజర్ కూడా పెట్టించుకున్నాము. లాస్ట్ ఇయర్ స్టెబిలైజర్ పెట్టించుకోవడం కుదరలేదు. ఇక బాత్రూమ్ చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇంకా హవిగా రేషాలు ఎలాగున్నాయి. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత రూమ్ అంతా క్లీన్గా ఊడ్చుకొని మాప్ పెట్టుకున్నాను. ఎక్కడ ఇంట్లో ఏ పని ఏ మూలన ఏ పని జరిగినా సరే ఆడవాళ్ళకే పని కదా, అవునా కాదా చెప్పండి. ఏంటో మరి ఈ ఆడవాళ్ళ కష్టాలు. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. Bye bye.